హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. ఈరోజు అయితే మనము బెండకాయ చారు చేసుకుంటున్నామండి. బెండకాయ చారుకి కావలసినవి ధనియాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పావు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి కలపాలి. ఇప్పుడు నేను ముందుగా చూపించిన బెండకాయ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకొని అవి ఫ్రై అయ్యాక రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీలో పౌడర్ చేసుకొని ఆ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలి. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని కూడా పోసుకొని ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత అవి మరి బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత పైనుంచి కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. చూడండి ఎలా మరుగుతుందో బెండకాయ చారు. మీకు ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వారైతే ఇప్పుడు వేడి వేడి అన్నం బెండకాయ చారు తింటున్నాడండి. చాలా టేస్ట్ చాలా బాగుందని చెప్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి friends. Okay, bye bye. Thank you for watching.
చేసిన.